వాళ్ళు వచ్చిందా? Okay sir, start.
ఇంపార్టెంట్ కాకుండా ఆర్కిలా ఎందుకంటే క్వాంటిటీ ఇంపార్టెంట్ కదా సార్.
ఏం చేస్తున్నావా? అవసరం లేదు, తీసుకుంటా.
ఇవాళ బ్లాక్ వాళ్ళు బ్లాక్ ఇబ్బంది
సీఎంలు కొట్టాం మేము.
ఏ నడు.
ఏవో గారు రండి.
ఇక్కడ కొంచెం
ఇక నాలుగు కొబ్బరికాయ ఉన్నాయి.
మాట ఉన్నాయి కొట్టు.
సాగరన్న కొట్టే.
ఏ కొట్టండి.
లత, ఏఈలు రాలేదా సార్? మిమ్మల్ని నేను ఎత్తుకున్నాను ఇక. మీరు ఎవరు రాలేదా? మేనేజర్ గారు, ఏఈస్ ఎవరు రాలేదా? నేను కూడా ఉన్నాను. మీ అందరు వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను అక్కడే ఉన్నాను.
కానీ
పువ్వులు కూడా అయ్యారా మీరు?
telangana రాష్ట్రంలో ప్రజాపాలన దినోత్సవంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించినందుకు వారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, మరి మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే నలభై ఎనిమిది సెప్టెంబర్లో నిజాం వాళ్ళను వెళ్ళగొట్టి అప్పుడు మనకు telangana కు అప్పుడు స్వాతంత్రం వచ్చింది. అప్పుడు ఆ విమోచన దినమని మనం జరుగుతుంది. ఇప్పుడు దా ఆ విమోచనాన్ని తీసేసి ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ప్రజాపాలన దినోత్సవాన్ని నామకరణం చేసి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మన ప్రభుత్వం చేసే పనుల గురించి ప్రజలకు తెలియడానికి ఇది ఒక అవకాశంగా మనం చెప్పాలి. మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏమో కార్యక్రమాలు చేపట్టాము, ఉచిత బస్సే కానీ, గ్యాస్ సిలిండర్ల పథకమే కానీ, ఇంకా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కానీ, ఇళ్ళ కార్యక్రమం కానీ, నిన్ననే గల్ఫ్ గురించి కూడా ముఖ్యమంత్రి గారు జీవో తీశారు. telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎవరైతే గల్ఫ్లో చనిపోయినారో వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళ కొరకు ఒక ప్రవాసవాణి అని హైదరాబాద్లో ప్రజావాణిలో వాళ్ళకు కౌంటర్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా నేరుగా పోయి చెప్పుకునే అవకాశం, మరి వాళ్ళ పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్లో చదివించేందుకు సీట్లు ఇచ్చే ఏర్పాటు, ఇవన్నీ కూడా అన్ని సమస్యల మీద రోజుకొక రోజుకొక కార్యక్రమం చేపడుతున్నారు. వచ్చే నెలలో రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా స్టార్ట్ చేస్తున్నారు కొద్ది కొద్దిగా. ఎందుకంటే గత ప్రభుత్వంలో నిధులు లేక ఎన్నో కార్యక్రమాలు నిలిచిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రతి నెల ఫస్ట్ జీతాలు, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఇచ్చుకుంటూ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఈ కార్యక్రమాలు నడిపిస్తూ నిజంగా ముఖ్యమంత్రి గారికి నేను ఈ ప్రాంత ప్రజల పక్షాన అభినందనలు తెలియజేస్తూ.
Telangana ప్రజాపాలన దినోత్సవం ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫస్ట్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనకు స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే మరి మనం రజాకార్ల నుండి, మహమ్మదీయుల నుండి, నవాబ్ల నుండి మనం ఇది telangana సాధించుకోవడం చాలా గర్వకారణం. ఎందుకంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ స్వాతంత్రం వస్తే నలభై ఎనిమిదిలో మనకు telangana కు స్వాతంత్రం వచ్చింది కాబట్టి నిజాం పాలన నుండి మనం ఈ రాష్ట్రాన్ని దక్కించుకున్నాం కాబట్టి మనకు అసలైన ఈ ప్రజాపాలన దినోత్సవం మనకు అసలైన స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఇది ఈ రోజు ఇలా గడుపుకోవడం జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించి telangana రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ ఇంకా గర్వకారణంగా చేరవేశారు కాబట్టి మరి అలాంటి ముఖ్యమంత్రి గారు మనకి ఎప్పటికీ ఎల్లవేళ మన కోసం ఉండాలి, మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, మరి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రజలను ఇబ్బంది పెట్టకుండా, మరి బడ్జెట్ లేకున్నా కూడా మరి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఖచ్చితంగా ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను ప్రజల కోసం ఖచ్చితంగా నేను ఏదంటే అది చేయాలి, ఏదైనా చేసి తీరాలి అని చెప్పేసి ప్రజల్ని ఎలాంటి ఇబ్బందుల పాలు చేయకుండా మరి మొన్నటికి మొన్న రైతు బంధు చెప్పిన టైంకి మూడు సార్లు, ఒకసారి లక్ష, ఒకసారి లక్ష యాభై వేలు, ఒకసారి రెండు లక్షలు ఆగస్టు పంద్రా లోపల ఇస్తా అని చెప్పేసి ఎలాగైతే మాట ఇచ్చిరో మరి ఆయన ఇచ్చిన మాట ప్రకారం రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి అంతటి గొప్పటి ముఖ్యమంత్రి గారు ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని చూసినామంటే మళ్ళీ వాళ్ళ రేవంత్ రెడ్డి గారిని చూస్తున్నాం. మరి అట్లాగే ఇప్పటికే వచ్చి నుంచి ఒక వచ్చినాక మూడు నెలల లోపలనే ఐదు ఐదు మన గ్యారంటీలు తీర్చారు కాబట్టి మరి అలాంటి ముఖ్యమంత్రి గారు మనకి ఇంకా ఇంకా ఎన్నో చేయడానికి ముందున్నారు. అంతేకాకుండా మహిళల కోసం ముందుంటారు. ఇప్పుడు మహిళా శక్తి అని చెప్పేసి కూడా first of all Revanth Reddy గారు కాంగ్రెస్ సర్కార్ ఆలోచించేది ఏంటంటే మహిళల్ని ముందుంచాలి, మహిళల కోసం ఏం చేస్తే బాగుంటది, ఇంకెన్ని పథకాలు తీస్తే బాగుంటది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు మహిళల కోసం ఫస్ట్ ఆలోచిస్తారు కాబట్టి ముందుగా మహిళల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చిర్రు. అట్లాగే ఇంకా మనకు రాష్ట్రంలో మొన్న వరద బాధితులకు కూడా స్వచ్ఛందంగా చాలా మంది ముందుకొచ్చి ఎంతో మంది వాళ్ళు వాళ్ళు తోచిన సహాయం చేయడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారిని కూడా అడగడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రం చాలా వరకు నష్టపోయింది కాబట్టి రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయినా కూడా వాళ్ళకి ఎలాంటి నష్టం జరగద్దు, వాళ్ళు ఖచ్చితంగా మంచిగా ఉండాలని చెప్పేసి మొన్న పైసలు కూడా వేయడం జరిగింది, వేస్తానని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇట్లాంటి ఇంకా కార్యక్రమాలు ప్రజలకు సేవ చేసుకునే ఈ అవకాశం.